అల్లూరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ టూరిస్ట్ బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఈ సంఘటనలో పది మంది యాత్రికులు అక్కడికక్కడే మరణించినట్లుగా ప్రాథమిక సమాచారం. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లో రాజుగారి మెట్టు వద్ద ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బస్సులో ఇద్దరు డ్రైవర్లు, ముప్పై మంది టూరిస్టులు ఉన్నారు. దాదాపు పది మంది మరణించారని, మరో ఇరవై మంది గాయపడ్డారని చెప్తున్నారు. సుమారు వంద అడుగుల లోతులో బస్సు పడిపోవడంతో ఎక్కువ ప్రాణనష్టం సంభవించింది. సంఘటనా ప్రదేశంలో మృతులు, క్షతగాతులతో భీతావహ వాతావరణం కనిపిస్తుంది. ఏజెన్సీలో తరచూ జరుగుతున్న ప్రమాదాలపై ప్రభుత్వం లోతైన అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని తాజా ఘటన తర్వాత సూచనలు వస్తున్నాయి. ఎత్తైన కొండపై ఘాట్ రోడ్డు మలుపు వద్ద ప్రమాదం సంభవించింది. దట్టమైన మంచు కురుస్తుండటం, డ్రైవర్ స్థానికుడు కాకపోవడంతో రోడ్డును అంచనా వేయలేక ప్రమాదానికి గురైనట్టుగా భావిస్తున్నారు. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారంతా యాభై ఏళ్ళ వయసు పడిన వారే అంటున్నారు. మృతులంతా చిత్తూరు ప్రాంతానికి చెందిన వారుగానే చెప్తున్నారు. చిత్తూరులోని మిట్టూరుకు చెందిన శ్రీ విఘ్నేశ్వర ట్రావెల్స్కి చెందిన బస్ ఈ నెల ఆరో తేదీ రాత్రి తీర్థయాత్రల కోసం బయలుదేరారు. గురువారం సాయంత్రం సింహాచలంలో దర్శనం పూర్తి చేసుకున్న యాత్రికులు భద్రాచలం వెళ్లేందుకు బయలుదేరారు. ఘాట్ రోడ్డు మీదుగా భద్రాచలం వెళ్లాలని భావించిన టూరిస్టులు మార్గ మధ్యలోనే అరకులో కొంతసేపు గడిపారు. రాత్రికి అరకులో భోజనం పూర్తి చేసుకొని భద్రాచలం, ఆ తర్వాత శ్రీశైలం వెళ్ళి యాత్ర ముగించాలని భావించినట్టు క్షతగాత్రులు తెలిపారు. అయితే మార్గ మధ్యమంలోని యాత్ర విషాదంగా మారింది. అర్ధరాత్రి దట్టమైన మంచు కారణంగా ప్రమాదంలో చిక్కున్నారని స్థానికులు చెబుతున్నారు. ఘాట్ రోడ్లో కొత్తవారు డ్రైవింగ్ చేయడం చాలా కష్టమని, చిత్తూరుకు చెందిన డ్రైవర్కు ఈ ప్రాంతంపై అవగాహన లేకపోవటం వల్లే ప్రమాదం జరిగి ఉంటుందని అంటున్నారు. ప్రమాద సమాచారం తెలిసిన వెంటనే చింతూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ప్రమాదంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారికి తక్షణ వైద్యం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రధాని మోడీ కూడా మృతులకు సంతాపం ప్రకటించారు. కేంద్రం తరపున రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. విశాఖ ఏజెన్సీలో అరకు, పాడేరు, సీలేరు వంటి ప్రాంతాల్లో ప్రయాణం అంటే ప్రాణాలతో చెలగాటమని చెప్పాలి. ఏటా శీతాకాలం, ముఖ్యంగా డిసెంబర్ నెలలో ఈ ప్రాంతాల్లో అనేక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. టూరిస్టు ప్రాంతాలు కావటం వల్ల పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు త్వరగా పూర్తి చేయాలనే ఆత్రత, అలసట కారణంగా ఎక్కువ మంది ప్రమాదాల్లో చిక్కుంటారు. చాలా సంక్లిష్టమైన ఈ ప్రాంతంలో స్థానికులకు అవగాహన లేకపోవటం కూడా ప్రమాదాలకు కారణమవుతూ ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతంలో సాయంత్రం నాలుగు గంటల నుంచే మంచు కురుస్తూ ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల వరకు కూడా పూర్తిగా మంచు తొలగదు. ఇలాంటి అందాలను వీక్షించడానికి ఈ ప్రాంతానికి పర్యాటకులు ఎక్కువగా వస్తుంటారు. అయితే బిజీ స్కెడ్యూల్ కారణంగా తమ పర్యటనలను త్వరగా ముగించాలనే ఉద్దేశంతో రాత్రిపూట ప్రయాణాలు చేస్తూ ప్రమాదాలకు లోనవుతూ ఉంటారు. ప్రతి ఇయర్ డిసెంబర్లో టూరిస్టులు ప్రమాదానికి గురి కావటం కామన్ అయిపోయింది ఇక్కడ.
శీతాకాలంలో ఏజెన్సీ అందాలను వీక్షించేందుకు తరలి వస్తున్న పర్యాటకులు అకారణంగా ప్రాణాలు కోల్పోవడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. దట్టమైన అటవీ ప్రాంతం, కఠినమైన ఘాట్ రోడ్లో ప్రయాణాలు నియంత్రిస్తే కొంతవరకు ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చనే అభిప్రాయం ఎక్కువ అవుతుంది. ఎక్కువగా టూరిస్టులే ప్రమాదాల్లో చిక్కుకోవటం చూస్తే దూర ప్రాంతాల నుంచి వస్తున్న వాహనాల డ్రైవర్లకు ఈ ప్రాంతంపై అవగాహన లేకపోవటమే యాక్సిడెంట్లకు కారణం అని చెప్తున్నారు. మరి ఈ ప్రమాదాన్ని అరికట్టాలంటే సాయంత్రం చీకటి పడిన తర్వాత మంచు దట్టంగా కురిసే సమయాల్లో ప్రయాణికులను అనుమతించకూడదని నిపుణులు సూచిస్తున్నారు. ప్రధానంగా విశాఖ నుంచి అరకు, సీలేరు వంటి మార్గాల్లో పూర్తిగా ఘాట్ రోడ్లే. ఈ రోడ్డుపై రాత్రిపూట ప్రయాణాలను నిషేధించాలని సూచనలు వస్తున్నాయి.